ఏమిటండి రాత్రి ఫ్లైట్ వస్తానన్నారు కదా బాగు వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది అందుకని రాలేకపోయాను నా త్వరగా రండి ఓకే శ్రీధర్ ఏమిటి అలా ఉన్నావు ప్రాబ్లం ఎవరు పాహి మామ్ నా మానం ప్రాణం పరువు ప్రతిష్ట అన్ని చేతుల్లో ఉన్నాయి ఇదిగో మన శ్రీధర్ పూనుకొని నన్ను కేసులో గెలిపిస్తే నేను మా ఊళ్ళో తలెత్తి తిరుగుతాను లేకపోతే ఈ తలకి మొండానికి ఇవాళతో రుణం తీరిపోతుంది చెప్తా అంత మాట ఎందుకయ్యా శ్రీధర్ నీకు మేలుండేగా ఆ మాట నీకు సహాయం చేయలేడా మన వాళ్ళు గెలవడం మనకు కావాలి ఓడిపోయేవాళ్ళు వాళ్ళు ఎవరైతే మనకి ఇదిగో దత్తుడు ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు పూర్తిగా మనవాడుతుంది చెంత ఏటి ఇది మర్డర్ కి సంబంధించిన కేసు చేశారు చేశారాచే నేను ఎందుకు చేస్తానన్నాడు అల్డు చెప్తా ఆ చేసిన వాళ్ళు నేను రక్షిస్తానని నమ్మకంతో చేశాడు కానీ పొగరెక్కి తప్పతాగి దొరికిపోయాడు ఆ చచ్చిపోగా మిగిలిన నేను మీద కేసు పెట్టాను కనుక నువ్వు నలకొట్టేసుకుని కోర్టుకెళ్లి జడ్జి గారి ముందు నిలబడి బాబు నాయనా ఈయన పుక్కను కూడా చంపలేదు చంపలేరు అవును చిన్న మాట చెప్పు జడ్జి గారు నమ్ముతారు నేను బయటకు వదిలేస్తారు ఈ పని నీకే సాధ్యం ఇది నా పరువుకు సంబంధించిన విషయం చెప్తా ఇప్పుడు నేను కోర్టుకెళ్ళి వాదించి వాళ్ళ బయటకు తీసుకొస్తే మీ పరువు వాళ్ళ ప్రాణాలు నిలబడతాయంటారు అంతేనా మాయా నువ్వు నా మీద ఇంత నమ్మకం పెట్టి వచ్చినప్పుడు నేను కాదంటే ఏం చెప్పు నీ పరువే నా పరువు నీ ప్రతిష్ఠే నా ప్రతిష్ట నీ గౌరవమే నా గౌరవం నీ బరువే నా బరువు అబ్బా ఇది మాట కాదలు రక్తపాషం చెప్తా మాట ఇప్పుడు ఈ కేసు నేను కోర్టులో బలంగా వాదించాలంటే ఈ మద్దరు ఎవరు చేశారు ఎలా చేశారు ఎప్పుడు చేశారు ఎక్కడ చేశారు రుజువులు ఏమిటి ఆధారాలు ఏమిటి ఇవన్నీ మనకు కావాలి చెప్తా ఎందుకంటే ఈ కేసును ఇటు అటు చేయాలి అటు ఇటు చేయాలి మరి కింద మీద చెయ్యాలి పైన కింద చెయ్యాలి అవి ఇవి అన్ని చేయాలి చెప్తా అందాక రెండు లక్షల దగ్గర ఉంచు ఇది వ్యవస్థకి అలాగే మాట నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు చెప్తా మిస్టర్ జస్టిస్ ఈ ఐదుగురు ముద్దాయిలు కలిసి ధర్మవరం రామాయణ క్రూరంగా హత్య చేశారని కోర్టు వారికి మనం చేసుకుంటున్నాను శాంతి భద్రతల దృష్ట్యా ఈ ఐదుగురిని తగు విధంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్ సాల్ మీ పేర్లు రామచంద్రమూర్తి అండి సత్యమూర్తి అండి దానయ్య అండి శాంతారామండి రామచంద్రమూర్తి సత్యమూర్తి దానయ్య గాంధీ శాంతారామ ఈ పేర్లు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తోంది మీరు హత్య చేశారంటే ఎవరైనా నమ్ముతారా అవునండి ఎవరో మా మీద కేసు పెట్టారండి నమ్ముతారాపేశారు సో మిస్టర్ జస్టిస్ ఈ కేసు క్లియర్ గా ఓపెన్ గా ఉంది ఇందులో వాద ప్రతివాదాలకు క్రాస్ పరీక్షలకు సాక్షులకు రుజువులకు ఏమాత్రం చోటు లేదు వీళ్ళు చెప్పేదంత అబద్ధం వీళ్ళే హత్య చేశారు కోసం ఆ మనిషిని నేను చిత్రవద చేసి చంపారు దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి శ్రీధర్ మీరు డిఫెన్స్ అనే సంగతి మర్చిపోయార నాకు బాగా గుర్తుంది మిస్టర్ జస్టిస్ నేను డిఫెన్స్ లాయర్ని అయినా నేను డిఫెండ్ చేయవలసింది లాను గాని నేరాన్ని నేరస్తుల్ని కాదు నేరాన్ని కప్పిపుచ్చాలని న్యాయాన్ని కొనాలని ప్రయత్నించే డబ్బు మదాన్ని కాదు ఆ ఉద్దేశంతోనే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ మేము ఎగ్జిబిట్ నెంబర్ వన్ చెప్పుడు మాటలకు తప్పుడు సాక్ష్యాలకు న్యాయస్థానం బలికాకూడదనే ఉద్దేశంతో వీళ్ళకు తగిన శిక్ష విధించాలని కోర్టు కోరుకుంటున్నాం ముద్దాయిలు ఐదుగురు హత్య చేశారని మిస్టర్ శ్రీధర్ అందించిన సాక్ష్యాధారాల వల్ల రుజువైంది ఈ ముద్దాయిలు ఐదుగురికి పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది ఏమిటయ్యా ఇది లాయర్ బాబు గారు ఈ రోజుల్లో మాలాంటి పేదోళ్ళను చూసేదెవరు బాబు తమ లాంటి లాయర్లు ఉండబట్టే మాలాంటి పేదోళ్ళకి అన్యాయం జరగకుండా ఎందుకంటే మేము బాబు ఇందులో నేను చేసింది ఏవందయ్య న్యాయం జరిగింది అంతే వస్తారు ఏమిటి బాబు ఇది డ్రైవర్ చిరంజీవికి కాదు నాకు జ్ఞానోదయం కలిగించిన వెలుగుకి